సాగర సంగమంలో కమల్ హాసన్ని ఫోటో తీస్తానని చెప్పి ముప్పు తిప్పలు పెట్టిన అబ్బాయి గుర్తున్నాడు కదూ? భంగిమ అనే పదానికి కొత్త అర్థం వచ్చేలా మాట్లాడిన చక్రి తోలేటి మళ్లీ దశావతారంలో కనిపిస్తాడు. ఆ తర్వాత అతను బిల్లాటు, ఈనాడు వంటి తమిళ సినిమాలకు దర్శకత్వం కూడా వహించాడు. గోవింద గోవింద సినిమాలో మూగ పిల్లవాడిగా నటించిన రాజ్ పోలవరపు ఇప్పుడు కటింగిస్తూ గలగలా మాట్లాడుతున్నాడు. దేవుళ్ళు సినిమాలో నటించిన నిత్యా శెట్టి ప్రస్తుతం తమిళ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలో నటించిన నాగన్వేష్ వినవయ్య రామయ్య సినిమాలో హీరోగా పరిచయమయ్యాడు. ఇంద్ర సినిమాలో తొడకొట్టిన తేజ సజ్జ ఇప్పుడు హీరోగా ఫైట్లు చేసేందుకు రెడీ అయ్యాడు. ఇక లిటిల్ సోల్జర్స్ సినిమాలో నటించిన కావ్య, చాచీ 420 సినిమాలో ఫాతిమా సనా షేక్, దేవి సినిమాలో మహేంద్రన్, అరుంధతిలోని దివ్య, బంగారం సినిమాలోని సనూష ఇప్పుడు ఇలా చూస్తే అబ్బో చాలా పెద్దవాళ్ళైపోయారనిపించక మానదు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.